మీరా ఎలా అయితే వీళ్ళు రోజుకొక డ్రామా అలానే తిరుపతిలో ఎక్స్ఎమ్ఎల్ఏ కరుణాకర్ రెడ్డి గారు వాళ్ళ కొడుకు రోజా వీళ్ళందరూ కలిసి మై డ్రామా చేయడం జరిగింది మొన్నేమో తిరుమలలో మనం ముందు చూసుకుంటే హార్దిక్ డ్రామా చేశారు దాని తర్వాత డ్రామా ఆర్టిస్టుల్లాగా పవన్ కళ్యాణ్ గారికి నారా చంద్రబాబు నాయుడు గారికి నారా లోకేష్ గారి ఫేస్ మాస్కులు పెట్టుకొని ఒక డ్రామా ఆర్టిస్టు లాగా చేశారు ఈ రోజు చూస్తే గోమాతలను మనం హిందువులను ఎంతో గోమాతలు గోమాత అంటేనే అన్ని దేవతలు కలిసి ఉంటాయని మన మన గొప్ప నమ్మకం అలా రమ్మని చెప్పితే రాకుండా మమ్మల్ని ఏదో పోలీసు చెప్పి హై డ్రామా క్రియేట్ చేసి కరుణాకర్ రెడ్డి గారి వాళ్ళు ఇంటి బయట పడుకుని నాయకులతో పడుకుని నన్ను పోలీసు లాపుతున్నారు ఆపుతున్నారు అంటారు కానీ అక్కడ ఎవరూ లేరు ఆపడానికి పక్కాల ఎస్పీ గారు కూడా చెప్పారు అందరూ ఒక హై డ్రామా చేస్తుండే నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు అని చెప్పి రోజా జబర్దస్త్ ఆర్టీస్ మంత్రి ఎక్స్ మంత్రి మంత్రి పదవి ఇచ్చినా కూడా కేవలం సినిమా బ్లాక్ టికెట్ నమ్ముకునే రాగా లాగా శ్రీవారి దర్శనం టికెట్లని శ్రీవార దర్శన టోకన్లని బ్లాక్ టికెట్లు సినిమా టికెట్లు అమ్ముకున్నట్లు అమ్ముకొని దోచుకొని సంపాదించి ఏపీ టూరిజం ని కేవలం టూరిజం ట్రిప్పులు గా వాడుకొని సంపాదించి ఆమె కూడా పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుతోంది రోజా నువ్వు అంటున్నావు శ్రీవారి

వాళ్ళ ఫ్యామిలీ గురించి ఇంకొక మాట అన్నారు రోజా పవన్ కళ్యాణ్ గారు మీకు ఆల్రెడీ దీని గురించి సమాధానం చెప్తారు ప్యాకేజ్ తీసుకున్నారు మీకు నాకు మీకు పదవులు మీకు ప్యాకేజ్ ఇస్తే మీరు మాట్లాడు అంటున్నా పవన్ కళ్యాణ్ గారి గురించి పవన్ కళ్యాణ్ గారు మీకు ఆల్రెడీ చెప్తారు మీకు మీ నాయకులకి పవన్ కళ్యాణ్ గారు చప్పుతో చొప్పుం చెప్తారు రోజా సమాధానం చెప్తారు అయినా కూడా అయినా కూడా నీకు బుద్ధి రాలేదు ఇప్పుడు

ये डीजल है मारो एक साइड से रहा कार है कार इनमें बोलता है और पली साइड से अब उतर अब उतर अब उतर